సాతాను చేత శోధించబడటానికి సిద్ధముగా ఉన్నావు. కాబట్టి సాతాను ఉన్నటువంటి సమాజపు వారి మధ్యలో నువ్వు నివసిస్తున్నావు. అది మిమ్మలను 10 దినముల వరకు శ్రమ పెట్టును గనక ఓర్పుతోనూ జాగ్రత్తగా ఉండమని దేవుడు గుర్తు చేశాడు. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి అక్షరార్థము, రెండు ఆత్మీయ అర్థము. అక్షరార్థం అనేది జరిగిన సంఘటనలను, ఆనాటి అంటే పూర్వపు దినాల్లో జరిగినటువంటి సంఘ పరిస్థితులను మనకు బోధించింది. ఆత్మీయ అర్థానికి మనం వెళితే గనక ఈనాటి కాల పరిస్థితులైనటువంటి సంఘాలకు, ఈనాటి కాలంలో జీవిస్తున్నటువంటి మనకును దేవుడు వాటిని ఉదాహరణగాను హెచ్చరికగాను దేవుడు గుర్తు చేశాడు. అందుకే ఈరోజు జరిగిపోయిన కాలాన్ని, జరిగిపోయిన పరిస్థితులను, జరిగిపోయినటువంటి విషయాలను మన కళ్ళ ముందు ఉంచడానికి చరిత్ర ఎంతో ఆధారపడుతుంది. గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను, అయ్యా నీవు సాతాను వలన శోధించబడటానికి.